నాకు తెలియక అడుగుతున్నా, నిజంగా నిజంగానే తెలియక అడుగుతున్నా, పాస్టర్ ప్రవీణ్కి సంబంధించి ఇన్ని సీసీటీవీ ఫుటేజీలు బయటికి వచ్చిన తర్వాత కూడా ఆయన్ని హిందువులు చంపేశారని, లేకపోతే ఆయన ఆయన మందు కొనిపించింది కూడా హిందువులంట, ఆయన ఆయన్ని బెదిరించి లోపలికి వెళ్ళి మందు కొను నువ్వు అని బెదిరించారంట ఆయన్ని. ఏమన్నా బుర్ర పని చేస్తుందిరా మీకు? మతాల్లో ప్రతి మతంలో కూడా ఉంటారులే, హిందూయిజంలో ఉంటారు, క్రిస్టియానిటీలో ఉంటారు, ఇస్లాంలో ఉంటారు. ఈ సందర్భంగా ప్రవీణ్ చనిపోయింది ప్రవీణ్ పాస్టర్ కాబట్టి, క్రిస్టియానిటీ వాడు కాబట్టి క్రిస్టియానిటీలో ఉన్న ఎనభై శాతం మంది గొర్రెలు బయటపడుతున్నాయి అంతే. ఇదే ఓ స్వామీజీకి జరుగుంటే హిందూయిజంలో గొర్రెలు బయటపడేవి ఎనభై శాతం గొర్రెలు అంతే. ఏమంటున్నారంటే ఈ గొర్రెలు ఎక్కడైతే ఈయన మందు కొన్నారో అక్కడ కూడా బెదిరించి నువ్వు మర్యాదగా మందు కొని వెళ్ళి యూపీఐ పే చేసి మందు కొని బెదిరించారంట ఆయన్ని. అసలు ఏమన్నా మనుషులా పశువులా బుర్రలు ఉన్నాయారా మీకు? నిజంగా వెళ్ళి బెదిరించారనుకుంటే దాని సీసీటీవీ ఫుటేజ్ కూడా వచ్చింది. అంటే ఆయన వెళ్ళి డబ్బులు కట్టి మందు తెచ్చుకున్న ఫుటేజ్ కూడా వచ్చింది. అక్కడ నిజంగా ఎవరన్నా బెదిరిస్తుంటే ఆయన కొట్టుంటే వెంటనే అక్కడ ఉన్న వాళ్ళు సహాయాన్ని తీసుకుంటారు కదా ఆయన. ఇదిగో నన్ను ఇట్లా కొంతమంది కొట్టారు, అర్జెంటుగా మా కల్వరి టెంపుల్కో కొన్ని కొన్ని లక్షలాది మంది ఫాలోవర్స్ ఉన్నారు ఆయనకి, క్రైస్తవ సోదరులు. వాళ్ళందరూ కూడా నిజమైన క్రైస్తవ సోదరులు ఎవరు కూడా నిజానిజాలను నమ్ముతారు, అర్థం చేసుకుంటారు, ఇంత మూర్ఖంగా వాదించరు. వాళ్ళు క్రిస్టియానిటీకి సంబంధించిన వాళ్ళు కాదు, ఎదుటి మతాలని గలీజ్ చేయడానికి, గేలి చేయడానికి, బ్యాడ్ చేయడానికి ఆలోచిస్తున్న మెంటాలిటీస్ తప్ప అవి నిజంగా యేసు చెప్పింది వినే మెంటాలిటీలు కావు అవి. ఎవరైతే ఇలాంటి లాజిక్స్ అడుగుతున్నారు, నా ఉద్దేశం హిందువులే బర్ బెదిరించారు ఆయన్ని, చంపేశారని కావాలని స్ప్రెడ్ చేస్తున్నారు, వీళ్ళందరూ కూడా ఏసై క్షమాపణ కూడా గురవలేరేమో, అంత మూర్ఖంగా బిహేవ్ చేస్తున్నారు. రీసెంట్గా ఒక ఫుటేజ్ వచ్చింది, చాలా రీసెంట్గా కొన్ని గంటల క్రితం ఒక ఫుటేజ్ వచ్చింది. దాంతో అది చూస్తే అర్థమవుతుంది ఏంటంటే, చిల్లకల టోల్ ప్లాజాకి ముందు ఒక చిన్న యాక్సిడెంట్ జరిగింది. అక్కడ ఆయన ఒక రకంగా బయటపడ్డారు యాక్సిడెంట్ నుంచి. ఆ తర్వాత మళ్ళీ జగ్గయ్యపేట దగ్గర హైవే మీద ఉన్న బ్యారిగేట్లను క్రాస్ చేసేటప్పుడు లారీ పక్కన అదుపు తప్పి పడిపోయారు. లారీ చక్రాల కింద పడకుండా జస్ట్ ఒక చిన్న వింటర్ క్రాస్లో తప్పిందనమాట. ఒక లారీ టైర్ల కింద నుంచి ఆయన వింటర్ క్రాస్లో తప్పించుకున్నట్టు అనిపించింది ఆ వీడియో చూస్తే. ఆ వెనక ఆర్టీసీ బస్సు ఉంది, ఆ డ్రైవర్ కూడా సమయస్ఫూర్తితో టక్కున బస్సుకి రైట్కి లాగాడు, లేదంటే ఆయన అక్కడే చనిపోయేవారు. అంటే ఆయన్ని వస్తున్నంతసేపు కూడా మృత్యు వెంటాడింది. ఆ మృత్యు వెంటాడడానికి ముఖ్య కారణం హిందువులు కాదు, క్రిస్టియన్లు కాదు, ఇస్లాము మతస్థులు ముస్లిమ్స్ కాదు. ఆ మెయిన్ కారణం ఆయన నిర్లక్ష్యం. ఫస్ట్ ఆఫ్ ఆల్ హైదరాబాద్ లాంటి దూరం నుంచి రాజమండ్రి వరకు బండి మీద రావడం చాలా పెద్ద తప్పు, చాలా చాలా పెద్ద తప్పు. ఎప్పుడో పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల క్రితం మేము వచ్చేవాళ్ళం. ఇప్పుడు నాకు ముప్పై ఐదు ఏళ్ళు, అంటే పదిహేను సంవత్సరాలు ఇరవై ఏళ్ళ వయసులో వచ్చేవాళ్ళం. అప్పుడు రావడమే డేంజర్ అంటే ఇప్పుడు అసలు వచ్చే ఛాన్స్ లేదు, అంత ధైర్యం కూడా చేయము బండి మీద రావడానికి.
ఆయన వయసు నాకంటే పెద్దోడు, ఆయన ఈజీగా ఓ నలభై అనుకోవచ్చు. ఆయన ఈ ఏజ్లో రావడం ఏంటి అసలు, ఎంత తప్పది ఆయన చేసింది, ఎంత నెగ్లిజెన్స్ అది. అదే అయిపోయింది. పైగా తాగేసి రావడం, బట్ తాగేసి అంత దూరం డ్రైవ్ చేయడం, ఆయనకేదో మానసిక సంఘర్షణలు ఇబ్బందులు ఉండుంటే ఖచ్చితంగా ఆయన పిలుపునిస్తే లక్షల మంది వస్తారు క్రైస్తవ సోదరులు. వారితో పంచుకోవడమో సన్నిహితులతో పంచుకోవడం ఇంకోటి చేసి ఉండాలి. కానీ నిజంగా ఆయన చనిపోయే ముందు ఆయన చావుని ఆయనే, మృత్యు ఆయన వెంటాడింది కంటే కూడా అనేకంటే కూడా ఆయనే మృత్యుని వెంటాడారేమో అనిపించింది. ప్రతి చోట జిల్లకల దగ్గర ఒకసారి, జగ్గపేటలో ఒకసారి, గొల్లపూడి దగ్గర ఆల్మోస్ట్ పడిపోయారు, రింగ్ రోడ్డు దగ్గర ఒక పడిపోయి మళ్ళీ పడుకుని లేచి వద్దన్నా కూడా వినిపించుకోకుండా బయలుదేరి రాజమండ్రి దగ్గర చనిపోయారు ఆయన. ఎంత బాధాకరం, ఎంత బాధాకరం నిజంగా. ఇంత నిర్లక్ష్యం ఉన్న వ్యక్తి ఆయన పాస్టర్ అయితే ఏంటి, స్వామీజీ అయితే ఏంటి, ముస్లిమ్స్కి మౌలాస్ ఎవరు అంటారు వాళ్ళైతే ఏంటి, ఆ అల్లా క్షమిస్తాడా ఒక మౌలా ఇట్లా చేస్తే? ఒక స్వామీజీ ఒక పంతులు ఇట్లా చేస్తే రాముడు క్షమిస్తాడా? అలాగే ఒక పాస్టర్ ఇట్లా చేస్తే యేసయ్య క్షమిస్తాడా? నేనైతే క్షమించడని అనుకుంటున్నాను.